Jubilee Hills ఉప ఎన్నికను చావో రేవోగా, చావు లేదా రేవు, జీవన మరణ సమస్యగా భావిస్తున్నందున, ఎవరు BRS పార్టీ భావిస్తున్నందున ఈ ఉప ఎన్నికల్లో ఎలాగైనా గెలిచి తీరాలని ఆ పార్టీ డబ్బును నీళ్లలా ఖర్చు పెడుతున్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి ట్విట్టర్లో అంటే ఎక్స్ ఖాతాలో వెన్నెల కిషోర్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఒక కొన్ని వివరాలను ఇచ్చాడు. ఆయన ఈ వివరాలు నిజమా కాదా అనేది మనకు తెలియదు, కానీ ఆ వ్యక్తి చాలా పర్టికులర్గా అంటే పాయింట్ వైజ్గా ఇచ్చాడు. ఆయన బ్రేకప్ ఇచ్చాడు. అంటే BRS పార్టీ ఎట్లా ఖర్చు పెడుతుందో కూడా ఆయన వివరాలు ఇచ్చాడు. ఇందులో బూటకపు ప్రచారం కోసం, అంటే నకిలీ ప్రచారం కోసం, ఉన్నది లేనట్లుగా లేనిది ఉన్నట్లుగా ప్రచారం చేయడానికి సంబంధించి శ్రేయాస్ మీడియా అనే సంస్థకు మూడు కోట్ల రూపాయలు చెల్లించినట్లుగా అందులో మెన్షన్ చేశాడు. ఎవరు? వెన్నెల కిషోర్ రెడ్డి. తర్వాత కేకే సర్వేస్ అనే సంస్థకు రెండు కోట్ల అరవై లక్షలు చెల్లించినట్లుగా చెప్పాడు. అట్లాగే అపార్ట్మెంట్స్లో ఓట్లు ఉన్న చోట కానీ లేని చోట కానీ, అట్లాగే ఆంధ్రప్రదేశ్ లేదా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ వివిధ ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, ఇతర రంగాల్లో స్థిరపడిన వాళ్ళు ఎవరైతే నివసిస్తున్నారో అటువంటి అపార్ట్మెంట్స్లో పిల్లలకు ప్లే గ్రౌండ్స్ నిర్మించడం కానీ, అట్లాగే ఇంకా సీసీటీవీలు ఏర్పాటు చేయడం కానీ, ఇటువంటి వాటి కోసం ఆల్మోస్ట్ రెండు కోట్లకు పైగా ఖర్చు పెట్టినట్టుగా కూడా అతను ఆ వివరాల్లో తెలిపాడు. అండ్ నెక్స్ట్ హైడ్రా పైన, అంటే హైడ్రా వ్యవస్థ అనేది అత్యంత కీలకమైన ప్రధాన ప్రచారాస్త్రంగా BRS పార్టీ ప్రయోగిస్తుంది. ఈ ప్రచారాస్త్రానికి సంబంధించి ప్రచారం చేయడానికి, అంటే హైడ్రాకు వ్యతిరేకంగా ప్రచారం చేయడానికి గాను దాదాపు పది కోట్ల రూపాయలు చెల్లించినట్లుగా ఇక్కడ ఈ వెన్నెల కిషోర్ రెడ్డి తెలిపాడు. పది కోట్ల రూపాయలు ఇది హైడ్రాకు వ్యతిరేకంగా, అంటే హైడ్రా పట్ల ప్రజల్లో వ్యతిరేకత రావాలి, హైడ్రా కారణంగా పేదల ఇళ్లను కూలగొడుతున్నారు, పేద ప్రజలకు బతకనివ్వకుండా చేస్తున్నారు అని చెప్పే ప్రచారానికి గాను పది కోట్ల రూపాయలను BRS పార్టీ చెల్లించినట్లుగా వెన్నెల కిషోర్ రెడ్డి ఈ పోస్ట్లో చెప్పాడు. అట్లాగే నిరుద్యోగులకు ప్రభుత్వం పట్ల వ్యతిరేకత రావడానికి సంబంధించి ఒక ప్రచారం నిర్వహించడానికి సంబంధించి డిజైన్ చేసి అందుకు గాను దాదాపు ముప్పై నుంచి యాభై లక్షలు చెల్లించినట్లుగా తెలిపాడు. ఇక ఆ తర్వాత కంటోన్మెంట్ తదితర ప్రాంతాల నుంచి వచ్చిన కొన్ని బ్యాచ్లు, అంటే వాళ్ళు ఉధృతంగా ఇటువంటి అన్ని ఫేక్ ప్రచారం చేయాలి. సో అటువంటి వాళ్ళ కోసం ఆల్మోస్ట్ మూడు కోట్లు ఖర్చు పెట్టినట్లుగా కూడా వెన్నెల కిషోర్ రెడ్డి తన ఖాతాలో తెలిపాడు.
టోటల్గా almost twenty to twenty five crores, ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్ల రూపాయలు కేవలం ఇటువంటి పెయిడ్ బ్యాచెస్ ప్రచారం కోసం, ఫేక్ సర్వేల ప్రచారం కోసం BRS పార్టీ ఖర్చు పెడుతున్నట్లుగా పెట్టినట్లుగా వెన్నెల కిషోర్ రెడ్డి తెలిపాడు. నేను ఈ వీడియోలో మొదటే చెప్పాను. ఫస్ట్ చెప్పింది ఏంటంటే, వెన్నెల కిషోర్ రెడ్డి అనే వ్యక్తి ఇటువంటి వివరాలన్నీ ఇచ్చాడు. ఈ వివరాలకు సంబంధించిన మెరిట్స్ విషయంలో నేను పోదలుచుకోలేదు. ఇవి ఎంత నిజమో ఎంత అబద్ధమో మనకు తెలియదు. కానీ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో నేను పర్యటించిన ప్రాంతాల్లో కూడా అహ్మద్ నగర్ కావచ్చు, లేకుంటే ఇసుగూడ కావచ్చు, షేక్పేట కావచ్చు, ఇతర డివిజన్స్లో కావచ్చు, ఏడు డివిజన్స్లో కూడా పరిస్థితి ఏమిటంటే ప్రతి చోట ఈ మాట మాట్లాడుతున్నారు. BRS పార్టీ డబ్బు నీడలాగా ఖర్చు పెడుతున్నట్లుగా జనంలో టాక్ ఉంది. ఈ టాక్ అనేది ఎందుకు వస్తుంది? ఖచ్చితంగా సరే, దీంట్లో ఈ వెన్నెల కిషోర్ రెడ్డి అనే వ్యక్తి పోస్ట్ చేసిన దాంట్లో కొంత ఎగ్జాగరేషన్ ఉండొచ్చు. ఐదు కోట్లు చెల్లించిన దగ్గర పది కోట్లని అతను మెన్షన్ చేసి ఉండొచ్చు. అయితే అయినా కూడా అతనికి ఈ పర్టికులర్గా వివరాలు ఎట్లా తెలిసాయో మనకు తెలియదు. శ్రేయాస్ మీడియాకి ఎంత ఎంత ఇచ్చారు, కేకే సర్వేస్ పేరిట నిర్వహించిన సర్వేకి ఎంత ఇచ్చారు, అట్లాగే అన్ఎంప్లాయీస్ పట్ల ప్రభుత్వానికి వ్యతిరేకత రావడానికి గాను జరుపుతున్న ప్రచారానికి ఎంత, దేనికి ఎంత అనే బ్రేకప్ అతను ఇచ్చాడంటే ఇందులో ఎంతో కొంత నిజం ఉందని జనం అనుకునే అవకాశాలు ఉన్నాయి. దీనికి తోడుగా మేము అంటే విలేకరులను పర్యటించిన ప్రాంతాల్లో కూడా ఇటువంటి టాక్ చాలా బలంగా ఉంది. ఒకటి, BRS పార్టీ దగ్గర విపరీతమైన డబ్బు ఉంది, దీన్ని ఎవరు కాదనడానికి లేదు. ఇవాళ దేశంలో అత్యంత ధనిక ప్రాంతీయ పార్టీ ఏదైనా ఉంది అంటే అది BRS మాత్రమే. BRS మినహా ఏ ప్రాంతీయ పార్టీ కూడా ఇంత డబ్బుతో లేదు. దాదాపు పదహారు వందల యాభై కోట్లకు పైగా బ్యాంకుల్లో డిపాజిట్స్ రూపంలో కూడా BRS పార్టీ డబ్బు మూలుగుతోంది. సో అక్కడ అది ఇది వైట్ మనీ మాత్రమే. ఇక బ్లాక్ మనీ ఎంత ఉందో, ఏ రూపంలో ఉందో, ఎక్కడ ఉందో, ఎట్లా ఖర్చు పెడుతున్నారో మనకు తెలియదు. ఇంకా పోలింగ్కు నాలుగైదు రోజుల సమయం ఉంది. అంటే నవంబర్ పదకొండున పోలింగ్ జరగబోతుంది. ఈలోగా ఓటర్లకు ఎంత పంచుతారో మనకెవరికి తెలియదు. కానీ ఖచ్చితంగా పంచే అవకాశం ఉన్నట్టుగా మాత్రం ప్రచారం జరుగుతుంది. పేద ప్రజలు, మరీ ముఖ్యంగా ఈ కాన్స్టిట్యుయెన్సీలో బస్తీలు అండ్ మురికివాడలు, పేద ప్రజలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, అట్లాగే రోజువారీ ఉపాధి చేసుకునే వాళ్ళు, కూలీలు, కార్మికులు ఎక్కువగా ఉన్న ప్రాంతాలు ఎక్కువగా ఉన్నాయి.
కనుక ఖచ్చితంగా BRS పార్టీ డబ్బు పంచుతుంది అనేది వాళ్ళు పాపం కళ్ళు కాయల కాయలు కళ్ళు కాయలు కాచినట్టుగా ఎదురు చూస్తున్నారు. ఏదో రకంగా డబ్బు పంచుతారు. ఓటుకు పదివేలు పంచుతారని ఒక ప్రచారం జరుగుతోంది. లేదు ఓటుకు ఇరవై వేలు పంచాల్సిందిగా kcr ఆదేశించినట్టుగా ఒక ప్రచారం జరుగుతోంది. ఈ ప్రచారంలో నిజముందని నేను అనట్లేదు, కానీ ప్రచారం అని చెప్తున్నాను. నేను నేను పదే పదే చెప్తున్నాను ఏమిటంటే, వెన్నెల కిషోర్ రెడ్డి చేసిన పోస్టులో కూడా ఎంత నిజముందో నాకు తెలియదు. అట్లాగే ఇప్పుడు BRS పార్టీ ఐదు వేలో పదివేలో పదిహేను వేలో ఇరవై వేలో ఒక ఓటుకు వాళ్ళు పంచుతారని జరుగుతున్న ప్రచారంలో కూడా ఇంత నిజముందో మనకు తెలియదు. కానీ BRS పార్టీ ఎంతకైనా తెగించే పార్టీ, ఎట్టి పరిస్థితుల్లో ఈ కాన్స్టిట్యున్సీలో గెలవాలి, ఈ కాన్స్టిట్యున్సీలో గెలవకపోతే మన పార్టీకి మనుగడ లేదన్నది BRS పార్టీ అధినేత kcr ఆల్రెడీ చెప్పాడు. కనుక kcr అంత పట్టుబట్టి ఎట్టి పరిస్థితుల్లో గెలిచి తీరాలి, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు అని ktr కు, harish rao కు, మిగతా నాయకులకు ఆయన టాస్క్ ఇచ్చాడు. ఈ టాస్క్లో భాగంగా ఇప్పుడు ఈ క్యాంపెయిన్ అంతా నడుస్తుంది. ఇది అట్లా ఇట్లా క్యాంపెయిన్ కాదు. ఇది బహుశా మనకు ఇంతకు ముందు కూడా అంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది రెండో ఉప ఎన్నిక, ఇదే మొదటి ఉప ఎన్నిక కాదు. కంటోన్మెంట్లో కూడా ఉప ఎన్నిక జరిగింది, అక్కడ కాంగ్రెస్ గెలిచింది. సిట్టింగ్ BRS ఎమ్మెల్యే సీట్ అది అది ఓడిపోయింది, కాంగ్రెస్ ఖాతాలోకి కంటోన్మెంట్ వచ్చింది. సో ఇప్పుడు సిట్టింగ్ BRS సీటును దక్కించుకోవాలని BRS గట్టిగా ప్రయత్నిస్తుంది జూబ్లీ హిల్స్లో. అట్లాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, మంత్రులు కానీ, ఇతర నాయకులు కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ వాళ్ళు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని మనం గెలిచి తీరాలి అని వాళ్ళు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. సరే, ఎవరు ఎట్లా ప్రెస్టేజ్గా తీసుకున్నప్పటికీ ఇక్కడ క్యాంపెయిన్ మెథడాలజీ అంటే ప్రచారం ఎట్లా నిర్వహించాలి, అట్లాగే ప్రజల మనసుని ఎట్లా డైవర్ట్ చేయాలి, ప్రజల్ని ఎట్లా బ్రెయిన్ వాష్ చేయాలి, ప్రజల్ని ఏ రకంగా దారి మళ్లించాలి, ప్రజల్ని ఏ రకంగా తమ వైపుకు తిప్పుకోవాలి అనే దాంట్లో ఈ BRS పార్టీ, కారు పార్టీ ఈ రకమైన వ్యవహారాలకు ఒడిగడుతున్నట్టుగా తెలుస్తోంది. Thank you very much.